సార్, ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక సామాన్య మానవుడిగా అడగాలంటే, ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారం ఉంది ఏపీలో కూడా. అయితే చాలామంది ఏమనుకున్నారంటే ఈసారి బడ్జెట్లో అటు చంద్రబాబు మోడీతో బాగా దగ్గరగా ఉంటారు కదా, ఏపీకి భారీ స్థాయిలో పెట్టుబడులు రాబోతుంది అనుకున్నాం. కానీ అసలు ఏపీ ప్రస్తావన ఎక్కడా లేకపోగా బీహార్కి వెళ్ళి చాలా వరకు మీరు చూసినట్లయితే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్.
అట్లా కాదు, మీరు రెండు విషయాలు ఆలోచించండి.
సో దాని గురించి.
ఇప్పుడు జాతీయ బడ్జెట్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఐదు కేంద్రపాలిత ప్రాంతాలు గురించి ప్రతిరోజు ఏకరువు పెడతారా? ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు వెళుతున్నారు.
ఓకే,
ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు. ఈ డబ్బంతా ఎవరికి? రాష్ట్రాలకు వెళ్ళేది.
రాష్ట్రాలకి.
అది కాకుండా జాతీయ స్థాయిలో వాళ్ళు పెట్టే పెట్టుబడులు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు రాష్ట్రాలకు ఇచ్చే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ కావచ్చు, లేకపోతే పెట్టుబడి కావచ్చు. ఇదంతా డబ్బంతా పాకిస్తాన్లో వెళుతుందా? మన దేశంలో మన రాష్ట్రాల్లోనే.
అవును.
రెండు కలిపితే ఇరవై ముప్పై ఎనిమిది లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకి బదిలీ కానీ ఖర్చులు కానీ అవుతున్నాయి. ఇదంతా రాష్ట్రాలకు వెళ్ళేదే.
ఓకే
కాకపోతే బీహార్ ఎందుకంటే రెండు కారణాలుగా బీహార్, ఒకటి ఎన్నికలకు వెళ్తుంది, పెద్ద రాష్ట్రం, వాళ్ళ కీలకమైన రాష్ట్రం, సహజంగా నాలుగు మాటలు చెప్తారు.
ఓకే
బీహార్ని కూడా చెప్తే బీహార్కి ఎక్కువ ఇచ్చాను.
ఎక్కువ ఈసారి ఎక్కువ ఇచ్చారు సార్ బీహార్కి.
మన ఆంధ్రప్రదేశ్ గత ఎన్నికల్లో చెప్పారు, గత బడ్జెట్లో చెప్పారు.
అవును అవును.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా రాలా, మామూలుగా వచ్చే డబ్బే, కానీ శ్రద్ధతో వచ్చే ఏర్పాటు జరిగింది. అంతేగాని బడ్జెట్లో ప్రస్తావనకి కేటాయింపులకి సంబంధం ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే,
రెండోది, బీహార్ నిరుపేద రాష్ట్రం.
అవును, బాగా వెనకబడ్డ రాష్ట్రం.
దేశంలో జాతీయ దేశవ్యాప్తంగా తలసరి ఆదాయంతో పోలిస్తే బీహార్ నాలుగో వంతు ఉన్నది. అంత తక్కువ వనరులు వాళ్ళు పెంచడం అవసరం లేదు దేశం కోసం అని చెప్పని.
ఓకే
కాబట్టి బీహార్కి వెళ్ళిందని మనం ఇష్టపడకూడదు.
ఓకే
కాబట్టి ఇది ఇదేంటంటే మన దేశంలో ప్రతిదానికి తెలంగాణకి ఏం పెట్టావు, తమిళనాడుకి ఏం పెట్టావు, కర్ణాటకకి ఏం పెట్టావు, ఇది ఈ అసలు జాతీయ బడ్జెట్లో అట్లా ఉండదు.
ఓకే.
రాజకీయ కారణాలుగా కొన్ని సందర్భాల్లో ప్రస్తావన చేస్తారు. మనకు వచ్చే మనకు రావాలి, ఖచ్చితంగా దానికోసం పోటీపడి తీసుకోవాలి. పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, అమరావతి నగరానికి ఏర్పాట్లు కావచ్చు, అలాగే పారిశ్రామికీకరణ కోసం ఏర్పాట్లు కావచ్చు, పెట్టుబడులకు ప్రోత్సాహం కావచ్చు. మనకు వచ్చేది మనకు రావాలి. దానికి ఒక సమర్థమైన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, సంకల్పం ఉన్న ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఉన్నది. మరి రాజకీయంగా ఇద్దరికీ సయోధ్య ఉన్నది కాబట్టి ఆ ఇబ్బంది ఉండదు, మనం ఉపయోగించుకోవాలి ఒడుపుగా.